మనం భూమిని భూమాతగా ఆరాధిస్తాం, ఆమెను దేవతగా కొలిచి పూజలు చేస్తాం. కానీ ఈ భూమాత పైనే మనం రోజు మూత్రం, మలం విసర్జిస్తూ ఆమె పవిత్రతను కాలుష్యం చేస్తున్నాం. ఈ వ్యర్థాలు ఆమె గుండెలో గాయాలను మిగులుస్తున్నాయి. ఈ బాధను భూమాత ఎలా సహిస్తుంది? ఈ పరిస్థితికి కారణం ఎవరు? మనల్ని సృష్టించిన బ్రహ్మ తెలివి లోపమా, లేక మనిషి స్వార్థపూరిత చర్యలా? ఈ ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేయాలి. బ్రహ్మ సృష్టిలో లోపం మనిషి శరీర నిర్మాణం. బ్రహ్మ సర్వం సృష్టించిన దేవుడుగా పూజలు అందుకుంటాడు. కానీ ఆయన సృష్టించిన మనిషి శరీరం ఒక లోపం కాదా? మనం తిన్న ఆహారం వ్యర్థాలుగా మారి భూమిని కలుషితం చేస్తుంది. నీరు, గాలి, నేల ఇవన్నీ మన వ్యర్థాలతో మునిగిపోతున్నాయి. ఒకవేళ బ్రహ్మ మనిషిని కేవలం ఆక్సిజన్ గ్రహించి దానిని శక్తిగా మార్చుకుని వ్యర్థం లేకుండా జీవించేలా సృష్టించి ఉంటే ఈరోజు భూమాత ఈ బాధను అనుభవించేది కాదు. మనం ఆమెను కాలుష్యం చేసే పరిస్థితి ఉండేది కాదు. ఇది బ్రహ్మ సృష్టి యొక్క పెద్ద లోపం కాదా? మనిషి తన తెలివితో అద్భుతాలను సృష్టించాడు. ఎలక్ట్రిక్ రోబోట్లు, వ్యర్థం లేకుండా పనిచేసే యంత్రాలు, సిఎన్జి గ్యాస్తో నడిచే వాహనాలు, ఇవన్నీ మనిషి తెలివి యొక్క నిదర్శనాలు. ఈ ఆవిష్కరణలు పర్యావరణాన్ని కాపాడే దిశగా అడుగులు వేస్తున్నాయి. మరి సర్వశక్తిమంతుడైన బ్రహ్మ ఇలాంటి ఆలోచన ఎందుకు చేయలేదు? ఆయన మనిషిని ఎందుకు వ్యర్థరహితంగా సృష్టించలేదు? మనిషి తన తెలివితో భూమిని కాపాడే మార్గాలను కనుగొంటుంటే బ్రహ్మ సృష్టి ఎందుకు ఈ లోపంతో మిగిలిపోయింది? ప్రశ్న మనలో చర్చను రేకెత్తించాలి. భూమాత మనకు అన్నం పెట్టింది, నీరు ఇచ్చింది, జీవనాధారం ఇచ్చింది. కానీ మనం ఆమెకు తిరిగి ఇచ్చేది ఏమిటి? కలుషిత నీరు, మురికి గాలి, వ్యర్థాలతో నిండిన నేల. ఈ బాధను భూమాత ఎంతకాలం సహిస్తుంది? బ్రహ్మ సృష్టి లోపాన్ని సరిదిద్దే బాధ్యత మనిషిగా మన పైన ఉంది. మన తెలివిని, సృజనాత్మకతను ఉపయోగించి భూమిని కాపాడే మార్గాలను కనుగొనాలి. వ్యర్థరహిత జీవనం, పర్యావరణ సమతుల్యత ఇవి మనిషి సాధించగలవు. కానీ ఈ లోపాన్ని మొదట గుర్తించి బ్రహ్మ సృష్టిని ప్రశ్నించడం మనం మొదలు పెట్టాలి. సమాజం మేల్కొనాలి. బ్రహ్మ సృష్టిని ప్రశ్నించడం అంటే దేవుడిని నిందించడం కాదు. మన సృష్టి యొక్క లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దే దిశగా అడుగులు వేయడం. మనిషి తన తెలివితో రోబోట్లను, వాహనాలను సృష్టించాడు. మరి భూమాతను కాపాడే సృష్టిని ఎందుకు చేయలేదు? మనం ఆలోచించాలి, చర్చించాలి, మార్పు తీసుకురావాలి. బ్రహ్మ సృష్టి లోపం మనకు ఒక సవాలు. ఈ సవాలును స్వీకరించి భూమాతను కాపాడే బాధ్యతను మనం తీసుకోవాలి. లేకపోతే ఈ లోపం మన సమాజం యొక్క వైఫల్యంగా చరిత్రలో నమోదవుతుంది. ఆలోచించండి, ప్రశ్నించండి, భూమాతను కాపాడండి.